ఆదిశంకర భగవత్పాదులు అనుగ్రహించినటువంటి దివ్య స్తోత్రాన్ని స్వీకరించి మనం అమ్మవారి వైభవాన్ని చెప్పుకోవడానికి ఉద్యుక్తులమవుతున్నాం. ఈరోజు కనకధారా స్తోత్రం చెప్తున్నామనగానే లక్ష్మీదేవి గురించి చెప్తున్నాం అని, అంతకుముందు ఎప్పుడో సరస్వతీదేవి గురించి చెప్పుకున్నాం, అంతకుముందు లలితాదేవి గురించి చెప్పాం, ఇంకోసారి జగదంబ గురించి చెప్పాం. ఇలాగా మనం మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ ఎప్పుడు చెప్పినా మనం ఒకే అమ్మవారి గురించి చెప్పుకుంటున్నాం అని తెలుసుకోండి. శంకరులు అమ్మవారి మీద రచించిన స్తోత్రాలు అనేకం ఉన్నాయి మనకి. ఆదిశంకర భగవత్పాదులు అమ్మవారిపై చేసిన స్తోత్రాలను పరిశీలించితే ఈయన మహాశాక్తేయుడు అని చాలామంది నిర్ణయించేశారు. ఈయన్ని మించిన శాక్తేయులు లేరని. లేకపోతే ఆసేతు శీతాచలం ఆయన అడుగుపెట్టని క్షేత్రం ఏదీ లేదు. అనేక స్థలాలలో ఆయన శ్రీచక్ర ప్రతిష్టాపన చేసినటువంటి వారు. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి శ్రీ విద్యని ఆయన దక్షిణాచార సంప్రదాయ ప్రకారంగా ఎలా వ్యాప్తి చేశారో అందరికీ తెలిసినటువంటి విషయమే. అలా శ్రీ విద్యను వ్యాప్తి చేసిన భగవత్పాదుల వారు అనుగ్రహించిన అనేక స్తోత్రాలు, లఘు స్తోత్రాల మొదలు మహాస్తోత్రాల వరకు చాలా చాలా ఉన్నాయి అమ్మవారిపై. అందుకు ఆయన శాక్తేయుడు అని తీర్మానించారు. అలాగే శైవులైతే శంకరులను మించిన శైవులు లేరన్నారు ఆయన శివానంద లహరి, శివభుజంగ ప్రయాతం మొదలైనవి చూస్తూ ఉంటే. ఇక వైష్ణవులైతే ఎంత కాదన్నా శంకరులు మావారు అనుకునేవారు చాలామంది ఉన్నారు. కారణం విష్ణు సహస్ర భాష్యం కానీ, భజగోవింద స్తోత్రం కానీ, షట్పది స్తోత్రం కానీ, భగవద్గీత భాష్యం కానీ ఆయన రచించారు. నారాయణ నారాయణ అనుకోమన్నారు పీఠంలో ఆచార్యులందరినీ. ఇలా చూస్తూ ఉంటే ఇంతకు ఆయన శైవుడా, వైష్ణవుడా, శాక్తేయుడా అంటే ఇవన్నీ ఏ వేదమతం చెప్తున్నదో ఆ వేదమతానికి చెందినవాడు ఆయన అని తీర్మానానికి వచ్చి షణ్మత స్థాపనాచార్య అన్నామని. అందుకే శంకర అనుయాయులు ఒకే పరబ్రహ్మము అనేక విధములుగా ఆరాధింపబడుతుంది అనేటువంటి ఒక వైజ్ఞానికమైన తాత్వికమైన సత్యాన్వేషణపరమైన దృక్పథంలో చక్కగా నడుస్తూ ఉంటారు. అలాంటి శంకర భగవత్పాదులు అమ్మవారిపై ఇచ్చిన అనేక స్తోత్రములు మనకుంటూ ఉంటే ఇది తొలి దశలో శంకరులు చెప్పినటువంటి రచన నిజానికి. అయితే ఆయన 3 ఏళ్ల ప్రాయంలోనే భవానీదేవిపై స్తోత్రం రచించారని శంకర విజయం మనకి చెప్తూ ఉన్నది. అందులోనే షట్చక్రాది విషయాలు చాలా చెప్పబడుతూ ఉన్నాయి. ఇది ఆయన రచించినప్పటికీ 8 ఏళ్ల వయస్సానికి అని కొందరు, కాదు 6 ఏళ్ళు అంటున్నారు, మొత్తం 2 ఏళ్ళు కూడా మనకెందుకు. కానీ వటుప్రాయంలో ఆయన ఉండగా చెప్పినటువంటి గొప్ప స్తోత్రం ఇది. అయితే లోకంలో ఇతర కవుల విషయంలో ఇది తొలి దశలో రచించిన రచన, ఇది మరింత ప్రౌఢులయ్యాక రచించిన రచన అని ఇతర కవుల విషయంలో చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ రచనకి ఈ రచనకి తేడా కనిపిస్తుంది. ఇందులో లేత ప్రాయంలో ఉండేటువంటి భావాలు అవి ఉంటాయి. కొంచెం ప్రౌఢ దశలోకి వచ్చేటప్పటికి మరింత జ్ఞానం, మరింత తపస్సు కనుక అక్కడికి వచ్చేటప్పుడు పక్వత కనిపిస్తుంది అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ శంకరుల విషయంలో అటువంటిది లేదు. వారు ఏది పలికినా పరిపూర్ణ వచనమే పలికారు. అసలు కనకధారా స్తోత్రంలో సౌందర్య లహరి శ్లోకాలకి కావలసిన అనేక రహస్య విషయాలు ఇందులో పొందుపరచబడ్డాయి. అందుకే కనకధారా స్తోత్రం అంటే మన స్త్రీ సూక్తం అనేది లక్ష్మీదేవికి సంబంధించినది అని అనుకుంటూ ఉన్నాం. అలాగని ఈ రోజు నుంచి లక్ష్మికి సంబంధించినది కాదు అనుకోవద్దని మనవి. అదే ఆ తల్లికి సంబంధించిందే. ఒకే తల్లి జగదంబిక. ఆ ఒక్క తల్లి అయిన జగదంబికని శ్రీ సూక్తం అని మనం అంటున్నాం. అదే శ్రీ విద్యగా, శ్రీ మంత్రంగా, శ్రీ యంత్రంగా విస్తృతి చెందింది. అందులో చెప్పబడ్డటువంటి కుండలిని శక్తి, పంచదశి మంత్రం ఇవన్నిటికీ ఆధారం శ్రీ సూక్తంలో ఉన్నది. అందుకే శ్రీ సూక్తం శ్రీ విద్యకి పరమమైన వేదాధారం. ఇంకా వేదంలో అరుణోపనిషత్ అని, బహురుచోపనిషత్ అని ఇత్యాది ఉపనిషత్తులు దేవీతత్వాన్ని మనకి తెలియజేస్తూ ఉన్నాయి. అలాగే కనకధారా స్తోత్రం కూడా శంకర భగవత్పాదులు ఆ జగదంబిక అయిన శ్రీ విద్యా పరాశక్తిని ప్రతిష్ఠిస్తూ స్తోత్రం చేస్తున్నారు. అయితే ఆ తల్లి ఎలాంటిదంటే ఏ అవసరం తీర్చడానికి ఆ వేషం ధరించి వస్తుంది. ఒకే తల్లి అన్నం వండేటప్పుడు ఒక రూపం, పేరెంటాలుగా వెళ్ళేటప్పుడు మరో రూపం, పిల్లవాడికి విద్య చెప్పేటప్పుడు మరో రూపం ధరిస్తూ ఉన్నట్లుగానే ఆ పరాశక్తి కూడా అనుగ్రహార్థం వివిధ రూపములు ధరిస్తూ ఉంటుంది. అందుకే లలితా సహస్రంలో శ్రీమాత అని శ్రీ శబ్దంతోనే ప్రారంభమైంది. శ్రీ అనేది లక్ష్మీదేవి యొక్క నామమే అయితే మన అమ్మ కూడా శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్ సింహాసనేశ్వరి అని చెప్పబడుతూ చిదగ్నికుండ సంభూత అని కీర్తించబడుతున్నది. చిదగ్ని నుంచి ఆవిర్భవించినదే అని. హిరణ్యవర్ణాం హరిణీం అనేటువంటి శ్రీ సూక్తంలో జాతవేదో మమావహ అన్నప్పుడు ఆ జాతవేదం చిదగ్నికుండమే. ఆ చిదగ్నికుండం నుంచి ఆవిర్భవించినట్లుగానే ఈ జాతవేద స్వరూపుడు అమ్మవారిని ఆవహింపజేయుగాక అనేది శ్రీ సూక్తంలో చెప్పబడుతున్నది.